కోడి మొదటి కూత కోసం ఎదురుచూడకుండానే శారద కళ్ళు తెరిచింది. అది ఒక అలవాటుగా మారి చాలా కాలమయ్యింది. నిద్ర, ఆ పాత స్నేహితుడు ఎప్పుడో ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. చల్లటి సిమెంటు నేల నుండి చలి కాళ్లద్వారా పైకి పాకుతిన్నట్లు ఆమెకు తెలిసింది. జ్ఞాపకాలకు బరువు పెరిగినప్పుడు నిద్రకు బరువు తగ్గుతుంది. గదిలోని మసక వెలుతురులో గోడపై రంగు వెలిసిన ఫోటోలోని నవ్వుతున్న ముఖం వైపు ఆమె కళ్ళు వెళ్ళాయి. భర్త రాఘవ. ఆ నవ్వు ఈ ఇంటినుండి మాయమై పదేళ్లు గడిచాయి. ఆమె లేచి నిలబడినప్పుడు మోకాళ్లు విరిగినట్లు శబ్దం వచ్చింది. వంటగది తలుపు తెరిచినప్పుడు సగం నిద్రలో ఉన్న కాపలా కుక్క భైరవ ఒకసారి గుర్రుమంది. ఆ తర్వాత మనిషిని గుర్తుపట్టి ప్రేమగా తోక ఊపింది. దాని విశ్వాసం శారద ఎండిపోయిన హృదయంలో ఒక చుక్క తడిని చిలకరించింది. పడుకో, లేవక్కర్లేదు, ఆమె నెమ్మదిగా అంది. వేకువజామున చల్లటి తడిగాలి ఆమె ఛాతీలోకి చొచ్చుకుపోతోంది. ఆ గాలిలో పెరటి సంపంగి చెట్టు సువాసన కలిసి ఉంది. రాఘవ నాటిన చెట్టు అది. ఆ వాసన ఎప్పుడూ జ్ఞాపకాలని వెంటతెస్తుంది. ఆమె నేరుగా పాక అవతల ఉన్న మేకల దొడ్డివైపు నడిచింది. మే మే. అది ఏడుపు కాదు, ఆకలి లోపల మండుతున్న దీనమైన మూలుగు. రెండు రోజులుగా కడుపునిండని మేకల అరుపు శారద గుండెను పిండేసింది. ఆమె దొడ్డి తగరపు తలుపును శబ్దం చేయకుండా తెరిచి లోపలికి వెళ్ళింది. చీకటిలో వాటి కళ్ళు పచ్చగా మెరిశాయి. అమ్మోనియా వాసనతో పాటు ఎండిన రెట్టల వాసన వస్తోంది. మొన్న ఆ ముందురోజు పెరటినుండి తెంపిన పనికిరాని చెట్టు ఆకులు దొడ్డిమూలలో వాడిపోయి పడి ఉన్నాయి. వాటితో వాటి ఆకలి తీరలేదు. నల్లి, చిట్టి మరియు పొట్టేలు రాజు. అవి శారద చీరకొంగును వాసన చూస్తూ తమ సన్నని శరీరాలతో ఆమె కాళ్లకు రాసుకున్నాయి. ఆ స్పర్శలో చాలా ఆశ ఉంది. ఈరోజు కూడా ఏమీ లేదా అనే నిశ్శబ్ద ప్రశ్న కూడా ఉంది. ఆమె నల్లి బక్కచిక్కిన వీపుపై నెమ్మదిగా నిమిరింది. దాని పక్కటెముకలను లెక్కపెట్టవచ్చు. వేళ్లమధ్య తగులుతున్న ఆ ఎముకలు ఆమె గుండెల్లో గుచ్చుకున్నాయి. భర్త చనిపోయినప్పుడు కొడుకు గోపికి పదేళ్లు. అప్పుడు మొదలైంది ఈ ఒంటరి పరుగు. వాడిని పెంచి, చదివించి, ఒక దారికి తెచ్చి పెండ్లి చేసింది. గోపి చిన్నతనంలో ఈ మేకల కోసం చాలా పట్టుపడ్డేవాడు. ఒకసారి జాతరలో పదేళ్ల గోపి పట్టుబడ్డై ఏడ్చింది శారదకు గుర్తొచ్చింది. పక్కింటి గోపాలం దగ్గర అప్పు తీసుకున్న డబ్బుతో అప్పుడు చిట్టితల్లిని కొన్నారు. అమ్మా, ఇది మనల్ని ధనవంతుల్ని చేస్తుంది అని గోపి దాన్ని కౌగిలించుకుని పెరట్లో పరిగెత్తడం నిన్న జరిగినట్లుగా గుర్తుంది. కాలం గడిచింది. గోపి పెరిగాడు. వాడి లోకం మారింది. వాడు వాటిని మర్చిపోయాడు. కాని శారదకు అవి కొడుకు జ్ఞాపకాలు కూడా. భర్త చనిపోయి ఒంటరైనప్పుడు ఈ మూగజీవులే తోడుగా ఉన్నాయి. తన బాధలన్నీ విన్నది అవ్వే. మే మే.
ఏడుపు శబ్దం పెరిగింది. ఆకలి, నిస్సహాయతతో కూడిన ఏడుపు. శారద కళ్ళు చెమర్చాయి. ఓర్చుకోండి పిల్లల్లారా, అమ్మేదైనా తెస్తుంది, ఆమె ఎవరితోనూ అన్నట్లుగా అంది. ఆ చీకటిలో ఆమె కన్నీళ్లను ఎవరూ చూడలేదు. శారద వంటగదిలోకి వెళ్ళి అల్యూమినియం గిన్నెను పొయ్యిమీద పెట్టింది. గిన్నెలో మహా అయితే రెండు గ్లాసుల నీళ్లున్నాయి. టీ నీళ్లు మరుగుతున్న సన్నని శబ్దం తప్ప ఆ ఇల్లు ఇప్పుడు చాలా నిశ్శబ్దంగా ఉంది. ఒకప్పుడు గోపి అల్లరితో ఈ ఇల్లు సందడిగా ఉండేది. అప్పటికే గోపి, కోడలు సునీత నిద్రలేచారు. వరండాలోని అరుగుమీద రంగు వెలిసిన ప్లాస్టిక్ కుర్చీలలో కూర్చుని టీ తాగడం మొదలుపెట్టారు. సునీత చేతిలో పేపరున్నా ఆమె ధ్యాస మొత్తం చెవిలో పెట్టుకున్న ఇయర్ఫోన్స్ మరియు మొబైల్ ఫోన్పైనే ఉంది. ఆమె ఈ లోకంలో లేనట్లే అనిపించింది. పేపర్ తిప్పుతున్న శబ్దంగాని, టీ తాగుతున్న శబ్దంగాని ఆమె వినడంలేదు. శారదకు సంకోచంగా ఉంది. మనసులో ఎన్నిసార్లు అనుకుంది, బాబూ, ఒక వంద రూపాయలు. అది అడగబోతుండగానే గొంతు ఎండిపోతోంది. అయినా అడగక తప్పదు. ఆ మూగజీవాలు, వాటి ఏడుపు చెవుల్లో మారుమోగుతోంది. ఆమె నెమ్మదిగా సొంత నీడకు కూడా భయపడుతూ వరండావైపు వెళ్ళింది. గోపీ ముఖంలోకి చూడడానికి ధైర్యం లేక అరుగు చల్లటి నేలవైపు చూస్తూ అంది. గోపీబాబూ, ఒక వంద రూపాయలు ఇస్తావా? గొంతు చాలా సన్నగా వచ్చింది. ఒక ఆకురాలిన శబ్దం కంటే సన్నగా. గోపీ పేపర్ నుండి తల ఎత్తలేదు. సునీత ఫోన్ నుండి తల పైకెత్తింది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ చూపు కత్తికంటే పదునుగా ఉంది. మేకలకు దాణా కొనడానికి, శారద త్వరగా జోడించింది. గొంతు ఒక అభ్యర్థనలా మారింది. వానల్లేక ఎక్కడా పచ్చిగడ్డి దొరకడంలేదు. కొంచెం తెలగపిండి కొని నీళ్ళలో కలిపిపోద్దామని. అవి అరుస్తూ చస్తున్నాయి. సునీత ఫోన్ కింద పెట్టింది. చెవిలోంచి ఇయర్ఫోన్స్ లాగేసింది. ప్రొద్దున్నే మొదలైందా ఈమె పురాణం? ఆ పాడు మేకల్నమ్మి పారేయమని ఎన్నిసార్లు చెప్పాను? వాటికి దాణా కొనడానికి డబ్బా? మనుషులకే సరిగ్గా తినడానికి లేనప్పుడు. నా స్నేహితులందరూ హైదరాబాదులో ఫ్లాట్లల్లో ఉంటున్నారు. నేను ఈ మారుమూల పల్లెలో మేకలరుపులు వింటూ పడి ఉన్నాను. నాకు ఇంటిలో ప్రశాంతత లేకుండా చేస్తారు కదా ఈశ్వరా. గొంతు గట్టిగా ఉంది. పక్కింటి జానకి టీచర్ వింటుందేమోనని శారద భయపడింది. ఆమె శరీరం అవమానంతో కుంచించుకుపోయింది. ఆమె గోపీవైపు చూసింది. ఒక మాట, ఒక చూపు. అదే ఆమె యాచించింది. వాడి ముఖం పాలిపోయింది. వాడు భార్యవైపు భయంగా చూశాడు. ఆ చూపు శారద గుండెల్లో గుచ్చుకుంది.
తన కొడుకు, తాను కన్న కొడుకు, ఇప్పుడు మరొకరికి భయపడి బ్రతుకుతున్నాడు. అమ్మా, ఇప్పుడు చేతిలో లేవు, జీతం రాగానే ఇస్తాన్లే, వాడు పేపర్ పుటల్లోకి ముఖం దించుతూ అన్నాడు. ఆ మాటలు పేపర్లోని మనుషులతో, అమ్మతో కాదు. ఆ మాటలకు సునీత తిట్లకంటే ఎక్కువ పదునుంది. అది శారద హృదయాన్ని చీల్చివేసింది. లేవు అనడం కంటే తరువాత ఇస్తాను అనడం ఎక్కువ బాధపెట్టింది. ఆ తర్వాత ఎప్పటికీ రాదని ఆమెకు తెలుసు. అది ఒక తప్పించుకోవడం.
శారద ఏమీ మాట్లాడలేదు. వెనుతిరిగి నడుస్తున్నప్పుడు కన్నీళ్లు ప్రవహించి చూపును మరుగుపరిచాయి. ఇక ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు. సొంత కొడుకు ముందే అవమానింపబడి యాచకురాలిలా నిలబడవలసి వచ్చింది. తాను కొడుకు సంరక్షణలో కాదు, కోడలి దయపై బతుకుతున్నానని ఆ నిమిషం ఆమె గ్రహించింది. ఆమె మళ్ళీ మేకలదొడ్డి దగ్గరకు చేరుకుంది. అవి ఆశగా ఆమె వైపు చూసి మళ్ళీ అరవడం మొదలుపెట్టాయి. వీడు నా కొడుకు కాదు. వాడు కేవలం ఆమె భర్త మాత్రమే. ఆమె ఎవరితోనో అన్నట్లుగా అంది. శారద వాటిని కౌగిలించుకుని గట్టిగా ఏడ్చింది. నా పిల్లలకు ఇవ్వడానికి ఈ అమ్మ చేతిలో ఏమీ లేదే, నన్ను క్షమించండి దేవుడా. వాటి ఆకలి కడుపుల అరుపు, ఆ తల్లి గుండె పగిలే రోదన ఆ వేకువజామున ఒన్నయ్యాయి. మరికొంతసేపు ఆమె ఆ మట్టిలోనే కూర్చుంది. తరువాత లేచింది. మనసు మొద్దుబారిపోయింది. చీర కొంగుతో ముఖం గట్టిగా తుడుచుకుంది. ఇక ఏడ్చి లాభం లేదు. ఏదైనా చెయ్యాలి. వంటగదిలోకి వెళ్ళి గోడకు ఉన్న మేకుకు వేలాడుతున్న రంగు వెలిసిన పాతబట్టల సంచిని చేతిలోకి తీసుకుంది. భర్త చనిపోయినప్పుడు గుడికి వెళ్లడం మానేసింది. ఆ తరువాత ఆ సంచిని ఈరోజే మొదటిసారి చేతిలోకి తీసుకుంది. దాని లోపల ఏమీ లేదు. తన జీవితంలాగే ఖాళీ సంచి. గోపీ పాత రేషన్ కార్డ్, రాఘవ మరణ ధృవీకరణ పత్రం కాపీ మాత్రమే అందులో మిగిలి ఉన్నాయి. గోపీగ్గాని సునీతగ్గాని కనబడకుండా, శబ్దం చెయ్యకుండా ఆమె బయటికి అడుగుపెట్టింది. భైరవ్ వెనుక రాబోయింది. కాని ఆమె దాన్ని ప్రేమగా ఆపింది. నువ్వు ఇక్కడే ఉండు, అమ్మ వస్తుంది. గ్రామంలోని దుమ్ము నిండిన నిర్మానుష్యమైన దారిలో ఆమె ముందుకు నడిచింది. సూర్యుడుదయిస్తున్నాడు. కాని శారద ప్రపంచం చీకటిలోనే ఉంది. ఎక్కడికో తెలియకుండా, కాళ్లకు బరువులేనట్లుగా మనసు శూన్యంగా ఉంది. శారద బయటకు వెళ్లడం సునీత వరండాలో కూర్చునే చూసింది. ఎటో పోని, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఆమె గొణుక్కుంది.
ఆమె మళ్లీ ఫోన్ తీసి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసింది. స్కూల్లో కలిసి చదివిన రమ్య అరకు ట్రిప్ ఫోటోలు. నవ్వుతూ ఆనందంగా ఉన్న చిత్రాలు. సునీత గుండెల్లో ఒక నిప్పురవ్వ పడింది. సునీత పెరిగింది చాలా పేదరికంలో. నలుగురు ఆడపిల్లలలో ఒకరు. తండ్రి తాగుడు, గొడవలు. ఇంట్లో ఎప్పుడూ డబ్బుకోసమే పోట్లాట. ఒక్క రూపాయి కోసం తల్లి తండ్రి చేతిలో దెబ్బలు తినడం ఆమె చూసింది. ఆకలితో ఏడ్చిన చెల్లెళ్ల ముఖాలు ఆమె నిద్రను పాడుచేశాయి. డబ్బు లేకపోతే ప్రేమకు కూడా విలువలేదని ఆమె నమ్మింది. డబ్బే ఈ ప్రపంచంలో అతిపెద్ద శక్తి. డబ్బే భద్రతను ఇస్తుందని ఆమె నమ్మింది. ఆమెకొక రాత్రి గుర్తొచ్చింది. తండ్రి తల్లిని కొడుతూ గిన్నెలు విసిరేస్తున్నాడు. ఆమె చెల్లెల్ని కౌగిలించుకొని మంచం కింద దాక్కుంది. ఆ రోజు ఆమె మనసులో అనుకుంది, నేను ఎప్పటికీ మా అమ్మలా ఏడవను. నాకు డబ్బు కావాలి. నన్ను ఎవరూ పాలించకూడదు. గోపీని పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె చాలా కలలు కంది. ఒక చిన్న ఇల్లు, అప్పులు లేని జీవితం. కాని గోపీ జీతంలో కొంత భాగం ఎప్పుడూ ఈ అత్తగారికి, ఆమె పనికిరాని మేకలకు ఖర్చు అవ్వడం ఆమెకు నచ్చలేదు. ప్రతి రూపాయి ఆమెకు భవిష్యత్తు గురించిన భయాన్ని కలిగించేదు. అత్తగారిమీద కోపం డబ్బుమీద ఆమె ఆశలో భాగమే. ఆ మేకలు ఆమెకు తన పేదరికంతో కూడిన అసహ్యమైన గతాన్ని గుర్తుచేసేవి. వాటి అరుపులు విన్నప్పుడల్లా పండ్ ఆకలితో ఏడ్చిన చెల్లెళ్ల ముఖాలే ఆమెకు గుర్తొచ్చేవి. ఆ జ్ఞాపకాన్ని ఆమె ద్వేషించింది. మేకల దొడ్డి నుండి మళ్లీ శబ్దం. సునీత కోపంగా లేచి ఒక కర్ర తీసుకొని మేకల దొడ్డి తగరంపై గట్టిగా కొట్టింది. ఆపుతారా లేదా? శారద నడిచి నడిచి బజారు దాటిన తర్వాత ఉన్న పెద్దు ఇంటి ముందుకు చేరుకుంది. అమీనమ్మగారి ఇల్లు. తాను భర్త బ్రతికి ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇక్కడ పెరటి పనికి వచ్చింది. అప్పుడు అమీనమ్మ చిన్నపిల్ల. ఇప్పుడామె పట్టణంలోని కాలేజీలో టీచర్. పెద్దగేటు ముందు ఆమె సంకోచంగా నిలబడింది.
దారిలో వెళ్లేవారు తనను గమనిస్తున్నారా? ఆమె చీర కొంగుతో ముఖాన్ని సగం కప్పుకుంది. ఒక యాచకురాలిలా. వద్దు, వెనక్కి వెళ్ళిపోదామా? కాని మేకల దొడ్డిలోని ఏడుపు ఆమె చెవుల్లో మారుమోగింది. లేదు, నా పిల్లల కోసం. ఆమె గేటు తోసుకుని లోపలికి వెళ్ళింది. పూలతో నిండిన ప్రాంగణం, పచ్చని గడ్డి. తాను నిలబడిన ఈ దుమ్ము పట్టిన ప్రపంచానికి ఈ ఇంటికి ఉన్న తేడా ఆమెను మరింత చిన్నబుచ్చింది. అమీనమ్మ పెరట్లో మొక్కలకు నీళ్లు పోస్తోంది. శారదను చూసి ఆమె ఆశ్చర్యపోయింది.
ఎవరు? శారదత్తా? ఏంటత్తా ఈ ఎండలో? చాలా రోజులైంది చూసి. గోపి బాగున్నాడా? అమీనమ్మ ఆప్యాయంగా అడిగిన ప్రశ్న శారద గుండెల్లో గుచ్చుకుంది. నియంత్రించుకోవడానికి ప్రయత్నించినా ఆమె కళ్ళు నిండాయి. మాటలు గొంతులో ఆగిపోయాయి. ఆమె జరిగిన విషయాలు నెమ్మదిగా చెప్పింది. కోడలి గురించి ఒక్క మాట కూడా తప్పుగా చెప్పకుండా మేకలకు దాణా కొనడానికి డబ్బులు లేని విషయం మాత్రమే చెప్పింది. అమ్మా, నాకొక వంద రూపాయలు కావాలి. నేను వాకిలి ఊడుస్తాను. లేదా వంటగదిలో ఏదైనా పని ఉంటే. ఊరికే వద్దు తల్లి. ఆ చివరి మాట చెప్పేటప్పుడు ఆమె గొంతు వణికింది. అమీనమ్మకు బాధ కలిగింది. ఆమె శారద భుజంపై చెయ్యి వేసింది. ఏంటత్తా అలా అంటారు? లోపలికిరా, పనేమీ వద్దు, నేను డబ్బులిస్తాను. ఆమె లోపలికి వెళ్ళి ఒక వంద రూపాయల నోటుతో తిరిగి వచ్చింది. శారద చెయ్యి చాపలేదు. ఆమె కళ్లల్లో ఒక రకమైన ఆత్మాభిమానం ఉంది. వద్దు తల్లి, ఊరికే డబ్బు వద్దు. నేను పనిచేస్తాను. లేకపోతే నాకు నిద్ర పట్టదు. నాకు చేతనైన పని నేను చేస్తాను. నా ఒంట్లో ఓపిక ఉంది. ఆమె ఆత్మాభిమానం అమీనమ్మను ఆశ్చర్యపరిచింది. ఈ కాలంలో కూడా ఇలాంటి మనిషా? సరే అత్తా, మీ మనస్సుకు తృప్తిగా ఉంటే ఆ వాకిలి కొంచెం ఊడ్చిపట్టండి. అమీనమ్మ ఒక చీపురు తీసుకొని ఇచ్చింది. సుమారు గంటసేపు శారద ఆ పెద్ద వాకిలిని శుభ్రంగా ఊడ్చింది. ఎండకు ఆమె ముఖం వాడిపోయింది. చెమటతో తడిసిపోయింది. కాని ప్రతిసారీ చీపురుతో నేలపై కొట్టినప్పుడు అది సునీత అహంకారం మీద పడిన దెబ్బలా ఆమెకు అనిపించింది. పని పూర్తయ్యాక ఆమె మనసు తేలికపడింది. అమీనమ్మ ఆమెకు టీ, పలహారం ఇచ్చింది. శారద టీ మాత్రమే తాగింది. వద్దు తల్లి, ఆకలిగా లేదు. ఆ వంద రూపాయల నోటు తీసుకొని చీరకొంగుకు ముడివేసుకుంటున్నప్పుడు ఆమె చేతులు వణికిపోయాయి. స్వంత చెమటవాసన ఉన్న నోటు. దాన్ని ఒక నిధిలా ఆమె గట్టిగా పట్టుకుంది. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు గోపీకి అమ్మ గురించి గుర్తొచ్చింది. వంటగదిలో రోజూ వినిపించే గిన్నెల శబ్దం లేదు. ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంది. సునీత వాడి ముందు ప్లేట్ పెట్టింది. నీళ్లలాగా ఉన్న పప్పుచారు, గట్టిగా ఉన్న అన్నం. అమ్మ ఎక్కడ సునీతా? ఎవరికి తెలుసు? పొద్దున్నే వెళ్ళిపోయింది. ఆ మేకలు అరుస్తూనే ఉన్నాయి. ఏ బావిలోనో దూకిందో ఏమో, నా వల్ల కాదు వెతకడం. సునీత తేలికగా అంది. గోపీ గుండెల్లో ఒక ఆందోళన మొదలైంది. పొద్దున అమ్మ ఏడిచిన ముఖం, ఆ యాచనతో కూడిన చూపు వాడి మనస్సులో ఒక నిప్పు కణంలా వచ్చి పడింది. వాడు భోజనం చేయడానికి కూర్చోలేదు. అమ్మ ఖాళీ కుర్చీ వాడినే చూస్తున్నట్లు అనిపించింది.
చిన్నప్పుడు టైఫాయిడ్ జ్వరం వచ్చి పడుకున్న ఒక రాత్రి వాడికి గుర్తొచ్చింది. బయట జోరుగా వాన కురుస్తోంది. వాడికి గంజి తాగాలని ఉంది. ఇంట్లో ఒక్క మెతుకు బియ్యం కూడా లేదు. ఆ అర్ధరాత్రి శారద పక్కింటి గోపాలం ఇంటికి వెళ్ళింది. ఈ అర్ధరాత్రివేళ బియ్యం అడగడానికి వచ్చిందా అని గోపాలం భార్య తిట్టడం గోపి విన్నాడు. అమ్మ ఏడుపు వానశబ్దంలో కలిసిపోయింది. కొద్దిసేపటి తర్వాత అమ్మ వచ్చింది. చీర కొంగు తడిసి ఉంది. అది వాననీరు కాదు, అమ్మ కన్నీళ్లని అర్థం చేసుకోవడానికి వాడికి చాలా కాలం పట్టింది. అమ్మ చేతికి గాయమై రక్తం వస్తోంది. గోపాలం భార్య తలుపు గట్టిగా వేసినప్పుడు మధ్యలో చెయ్యి నలిగింది. ఆ రోజు ఆ గంజి తాగుతున్నప్పుడు అందులో అమ్మ కన్నీళ్ల ఉప్పు ఉంది.
ఆ జ్ఞాపకం వాడి కళ్లను తడిపింది. నేనేం చేశాను? వంద రూపాయల కోసం నా భార్య ముందు అమ్మను అవమానించాను. సొంత అమ్మ, నాకంటే ఎక్కువ కష్టపడిన మనిషి. నేను కొడుకుగా ఉండటానికి అర్హుణ్ణి కాదే. వాడు ప్లేట్ పక్కకు నెట్టి లేచాడు. ఎక్కడికి? సునీత అడిగింది. వాడు సమాధానం చెప్పలేదు. గోపి స్కూటర్ తీసుకుని బయటికి వెళ్ళాడు. వాడి గుండె దడదడలాడుతోంది. అమ్మకేమైనా అయ్యుంటుందా? వాడు అమ్మకోసం వెతికాడు. దారి పొడవునా వాడి కళ్ళు అమ్మనే వెతికాయి. బజారుకు చేరుకున్నాడు. నారాయణ కూరగాయల దుకాణంలో అడిగాడు. శారదత్తా? ఆ, పొద్దున అమీనమ్మగారింటివైపు వెళ్లడం చూశాను. ఏంటి గోపీ, ఏమైనా సమస్యా? ఆవిడ చాలా నీరసంగా కనిపించారు. నారాయణ ప్రశ్నలో జాలి ఉంది. ఏమీ లేదు నారాయణన్న. గోపి భయం పెరిగింది. అమ్మ అమీనమ్మగారింటికి ఎందుకు వెళ్ళింది? డబ్బుల కోసమా? నా అమ్మ ఇతరుల ముందు చేయి చాచాల్సివచ్చిందా? లేదా పనికి వెళ్ళిందా అని ఆలోచిస్తూ వాడు తనను తాను శపించుకున్నాడు. వాడు స్కూటర్ను అటువైపు తిప్పాడు. అదే సమయంలో శారద చేతిలో ఉన్న వంద రూపాయలతో బజారులో నడుస్తోంది. మేకలకు తెలగపిండి కొనాలి. ఆమె దాణా దుకాణానికి వెళ్ళింది. కిలో ఎనభై రూపాయలవుతుంది దుకాణదారుడు చెప్పాడు. ఆమె ఒక కిలో కొన్నది. మిగిలినవి ఇరవై రూపాయలు. నడిచిన అలసట, ఆకలి ఆమెను నీరసింపజేశాయి. మధ్యాహ్నం దాటింది. పొద్దున తాగిన కాఫీ మాత్రమే కడుపులో ఉంది. కడుపు మండుతోంది. ఆమె పాల్ హోటల్ ముందుకు వచ్చింది. వంటగది నుండి పరోటా, మాంసం కూర వాసన ముక్కుకు తాకుతోంది. ఆమె ఒక్క నిమిషం ఆగింది. చీర కొంగులో ఉన్న ఇరవై రూపాయల నోటును ఆమె గట్టిగా పట్టుకుంది. ఇది కొంటే ఒక పరోటా తినొచ్చు. వద్దు, ఇది నా చెమట. సంవత్సరాల తర్వాత నేను సంపాదించిన డబ్బు. దాన్ని వృధా చేయకూడదు. అది చేతిలో ఉండటమే ఒక ధైర్యం. నా ఆకలి నీళ్లు తాగితే తీరుతుంది. కాని వాటి ఆకలి అలా కాదు కదా. ఆమె హోటల్ పక్కనున్న పబ్లిక్ కుళాయి దగ్గర దోసిలితో నీళ్లు పట్టుకుని తాగి ఆకలిని అణుచుకుంది. ఆ నీళ్లకు కన్నీళ్ల ఉప్పురుచి ఉంది. అమ్మను వెతుకుతూ గోపి హోటల్ దగ్గర స్కూటర్ ఆపాడు. పాల్తో అడుగుదామని అనుకున్నాడు. అప్పుడే వాడా దృశ్యం చూశాడు. హోటల్ బయట భిక్షమడుక్కుంటున్న ఒక మనిషి. మురికిబట్టలు, జడలు కట్టిన గడ్డం. అతను వచ్చేపోయేవారందర్నీ చేయిచాచి అడుగుతున్నాడు. అమ్మా, శారదా.
ఆ భిక్షకుని పక్కన నిలబడి ఉంది. చేతిలో తెలగపిండి చిన్న సంచి ఉంది. గోపి చూశాడు. తన అమ్మ చీరకొంగులో భద్రంగా దాచుకున్న మిగిలిన ఇరవై రూపాయల నోటు తీయడం. ఆమె హోటల్ కౌంటర్ దగ్గరకు వెళ్లి పాల్తో ఏదో చెప్పింది. ఒక పరోటా, కొంచెం కూర, శారద అంది. పాల్ పదిహేను రూపాయలు తీసుకుని ఒక పొట్లమిచ్చాడు. మిగిలిన ఐదు రూపాయలతో ఆ పొట్లం తీసుకుని వచ్చి శారద దాన్ని ఆ భిక్షకుడికి ఇచ్చింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. అతను ఆత్రంగా దాన్ని తీసుకుని తెరిచి తినడం ప్రారంభించాడు. శారద అప్పటికీ ఏమీ తినలేదు. ఆమె కుళాయివైపు నడిచి మళ్లీ దోసలితో నీళ్లు పట్టుకుని తాగి ఆకలిని అణుచుకుంది. ఆ నీళ్లతో కన్నీళ్ల ఉప్పురుచి ఉంది. అమ్మను వెతుకుతూ గోపి హోటల్ దగ్గర స్కూటర్ ఆపాడు. పాల్తో అడుగుదామని అనుకున్నాడు. అప్పుడే వాడు ఆ దృశ్యం చూశాడు. వాడు కుప్పకూలిపోయాడు. వాడి ప్రపంచం తలక్రిందులయ్యింది. నేను వంద రూపాయలు ఇవ్వకుండా అవమానించి పంపిన నా అమ్మ ఈ ఎండలో కష్టపడి సంపాదించిన డబ్బులోని చివరి ముత్తంతో తన ఆకలిని తీర్చుకోకుండా ఆకలితో ఉన్న మరొకరికి ఆహారం కొనిపెట్టింది. నాకంటే ఎంత గొప్పది అమ్మ మనసు అని వాడు ఆ నిమిషం గ్రహించాడు. ఆ అమ్మకు కొడుకుగా ఉండటానికి నాకేమర్హత ఉంది? గోపి తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. వాడు స్కూటర్ దిగి అమ్మ దగ్గరికి పరిగెత్తాడు.
అమ్మా! అదొక ఏడుపు. వాడి గుండె లోతుల్లోంచి వచ్చిన ఆర్తనాదం. వాడు అమ్మ కాళ్లమీద పడి ఆ దుమ్ముపట్టిన మట్టిలో ముఖం ఆనించి గట్టిగా ఏడ్చాడు. అమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. నేను కొడుకుగా ఉండటానికి అర్హుణ్ణి కాను. శారద ఉలిక్కిపడింది. ఏంటి గోపీ ఇది? లే బాబూ, జనం చూస్తున్నారు. ఆమె కొడుకును పట్టి లేపడానికి ప్రయత్నించింది. వాడి కన్నీళ్లు ఆమె పాదాలను తడిపేశాయి. హోటల్లో ఉన్నవాళ్లు ఈ దృశ్యం చూసి గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడ్డారు. గోపీ అమ్మ చల్లని వణుకుతున్న చేతులను గట్టిగా పట్టుకున్నాడు. వాడు అప్పటికే ఒక పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అమ్మా, రా. వాడు అమ్మను పాల్ హోటల్లోని ఖాళీ కుర్చీలో కూర్చోబెట్టాడు. పాలన్నా, అమ్మకు ఒక టీ, రెండు వడలు. నాకు వద్దు బాబూ. శారద గొంతు సన్నగా ఉంది. ఈ ఆకస్మిక మార్పు ఆమెను భయపెట్టింది. అమ్మ తినాలి, నాకోసం, వాడన్నాడు. వాడి గొంతు దృఢంగా ఉంది. పాల్ తెచ్చిన వేడి టీ వడలు శారద ముందు పెట్టాడు. గోపీ పక్కనే నిలబడ్డాడు. అమ్మ ఆవిర్లు కక్కుతున్న టీ గ్లాసును చేతుల్లోకి తీసుకుంటున్నప్పుడు ఆ చేతులు వణకడం వాడు చూశాడు. ఆకలి, అలసట ఆ ముఖంపై గీసిన గీతలు వాడు మొదటిసారి స్పష్టంగా చూశాడు. అమ్మ వడ నుండి ఒక ముక్క తుంచి నోట్లో పెట్టుకోవడం వాడు చూస్తూ నిలబడ్డాడు. ఎన్నాళ్లైంది అమ్మ ఇలా తిని? తానూ సునీత ఆర్డర్ చేసి తినే ఫ్రైడ్ రైస్, చికెన్ బిర్యానీ వాసన వాడికి గుర్తొచ్చింది. అప్పుడెప్పుడూ అమ్మ గురించి ఆలోచించలేదే అన్న అపరాధభావన వాడి గుండెను పిండేసింది.
పోలన్నా, ఒక అన్నం పొట్లం, వాడు గట్టిగా అరిచాడు. నాకు వద్దు బాబూ, శారద అంది. అమ్మకు కాదు, నాకే. ఇంటికి వెళ్ళి అమ్మతో పాటు కూర్చుని తినడానికి. వాడు అమ్మ చేతిలోని చిన్న తెలగపిండి పొట్లం తీసుకున్నాడు. తర్వాత దాణా దుకాణానికి నడిచాడు. అక్కడ నుండి ఐదు కిలోల తెలగపిండి బస్తా కొన్నాడు. అమ్మా, స్కూటర్ మీద కూర్చో. వాడు ఆ పెద్ద తెలగపిండి బస్తాను స్కూటర్ ముందు పెట్టాడు. వాడు స్కూటర్ స్టార్ట్ చేయలేదు. వద్దు బాబూ, బరువుగా ఉంది. పర్వాలేదమ్మా, ఇంతకంటే పెద్ద భారాన్నే అమ్మ ఇన్నాళ్లూ ఒంటరిగా మోసింది. ఇక నేను మోస్తాను. వాడు స్కూటర్ నెట్టుకుంటూ అమ్మను వెనక కూర్చోబట్టుకుని నడిచాడు. అన్నం పొట్లం వేడి వాడి తొడకు తగుల్తోంది. ఆ నడకలో గోపి ఏమీ మాట్లాడలేదు. వాడి మౌనం వెయ్యి క్షమాపణలకు సమానం. ఇంటికి వెళ్లే దారిలోని ప్రతీ రాయి, చెట్టు వాడి పశ్చాత్తాపానికి సాక్ష్యంగా నిలిచాయి. శారద ఏమీ మాట్లాడలేదు. కొడుకు భుజంపై చెయ్యివేసి ఆమె వెనక కూర్చుంది. ఆ స్పర్శ అర్థం వాడికి తెలిసింది. అది క్షమ. అయినా వాడి మనసులో సునీత గురించిన భయం ఒక చిన్న నిప్పుకణంలా నండుతూనే ఉంది. ఇంటికి చేరుకునేసరికి సునీత వరండాలోనే నిలబడి ఉంది. భర్త స్కూటర్ నెట్టుకుంటూ రావడం, అత్తగారు వెనక కూర్చుని ఉండడం, వాడి చేతిలోని అన్నం పొట్లం, స్కూటర్ ముందున్న పెద్ద బస్తా చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. ఓ, వచ్చేశారా? ఎక్కడికెళ్లారు తల్లికొడుకులు? ఈ మేకల అరుపులకు నా చెవులు పోయాయి. ఇదేంటి? ఐదు కిలోలా? ఇన్ని కొనడానికి డబ్బులెక్కడివి? నన్ను అడక్కర్లేదు కదా అని సునీత మొదలుపెట్టింది. చాలు, ఆపు. గోపి గొంతు బరువెక్కింది. ఒక ఉరుములా. సునీత ఉలిక్కిపడి వాడివైపు చూసింది. గోపి ఆమెపై గట్టిగా అరవడం ఇదే మొదటిసారి. ఆమె ముఖంలో ఆశ్చర్యం కోపంగా మారడం గోపి చూశాడు. ఈమె నా అమ్మ. ఈ ఇంట్లో నా అమ్మకు కూడా హక్కు ఉంది. అమ్మ ఇష్టాలకు కూడా హక్కు ఉంది. వాడు తెలగపిండి బస్తాను నేలపై పడేశాడు. ఇక ఒక్క మాట కూడా మాట్లాడకు. అమ్మ కష్టం కూడా తింటూనే మనమిద్దరం బ్రతుకుతున్నాం. అది మరిచిపోకు. నువ్వు మీ నాన్న ఇంట్లో అనుభవించిన ఆకలి ఉంది కదా, అదే ఆకలి ఈరోజు ఈ మూగజీవాలకు వేసింది. అదే ఆకలి ఈరోజు నా అమ్మకు వేసింది. దానికి కారణం నేను, బహుశా నువ్వు కూడా. సునీత ఒక్కమాట కూడా తిరిగి చెప్పలేక నిశ్చేష్టురాలయింది. ఆకలి అన్న పదం ఆమె గుండెల్లో గుచ్చుకుంది. మంచం కింద చెల్లెల్ని కౌగిలించుకుని కూర్చున్న ఆ పాతరాత్రి ఆమెకు గుర్తొచ్చింది. గోపి మేకల దొడ్డివైపు వెళ్ళాడు. వాడు తెలగపిండి బస్తా విప్పి ఒక గిన్నెలో పోశాడు. శారద ఒక గిన్నెలో నీళ్లు తెచ్చి తెలగపిండిని కలిపింది. గోపి దాన్ని తీసుకుని మేకలకు పెట్టాడు. అవి ఆత్రంగా దాన్ని తాగడం మొదలుపెట్టాయి. ఆ శబ్దాన్ని శారద ఒక సంగీతంలా వింటూ నిలబడింది. గోపి లోపలికి వెళ్ళి ఒక గ్లాసులో వేడి టీతో తిరిగి వచ్చాడు. అమ్మా, ఇది తాగు.
శారద వణుకుతున్న చేతులతో ఆ గ్లాసు అందుకుంది. ఆమె కొడుకువైపు చూసింది. కళ్లనుండి ధారగా కన్నీళ్లు కారుతున్నాయి. ఆ కన్నీళ్ల మధ్యలోనే ఆమె కొడుకుని చూసి నవ్వింది. అది ఒక కొత్త ప్రారంభానికి గుర్తుగా ఉన్న నవ్వు. వాడు వంటగదిలోకి తిరిగి వెళ్ళి అన్నం పొట్లం విప్పి రెండు ప్లేట్లలో వడ్డించాడు. అమ్మా, రా, తిందాం. వాడు ఒక ప్లేటు అమ్మకు అందించాడు. శారద కొడుకు ముఖంలోకి చూసింది. అమ్మ పస్తులుంటే నాకు అన్నం దిగలేదు. అందుకే నేనప్పుడు తినలేదు. ఇప్పుడు అమ్మతో కలిసి. వాళ్లు మేకల దొడ్డి పక్కన కూర్చుని సంవత్సరాల తర్వాత కలిసి ఆ అన్నం పొట్లం తిన్నారు. ఒక నెల గడిచింది. ఇంట్లో వాతావరణం పూర్తిగా ప్రశాంతంగా మారలేదు. సునీత మౌనానికి బరువు ఉంది. ఆమెకు ఈ మార్పును అంగీకరించడానికి సమయం పడుతుంది. కాని ఆమె అత్తగారిపై విరుచుకుపడడం లేదు. గోపీ ప్రతిరోజూ మేకలకు దాణా కొనడానికి అమ్మకు డబ్బులు ఇస్తున్నాడు. కొన్ని రోజులు వాడే కొని తెస్తున్నాడు. వాడు పెరట్లో ఒక చిన్న కూరగాయల తోట వెయ్యటం మొదలుపెట్టాడు. శారద వాడికి సహాయం చేస్తుంది. సాయంత్రం వేళల్లో గోపి అమ్మతో పాటు అరుగుమీద కూర్చుని మాట్లాడుకుంటున్నాడు. పాతకథలు, వాడి చిన్ననాటి అల్లరి. ఒకరోజు సాయంత్రం గోపీ శారద అరుగుమీద కూర్చుని కూరగాయల తోటవైపు చూస్తూ మాట్లాడుకుంటుండగా సునీత ఒక ప్లేటుతో అక్కడికి వచ్చింది. నేను నేను కొన్ని వడలు చేశాను. ఆమె గొంతు సన్నగా ఉంది. ఆమె ప్లేటును వాళ్లవైపు చాచింది. గోపి ఒకటి తీసుకున్నాడు. బాగున్నాయి సునీత. శారద ఒకటి తీసుకుంది. ఆమె సునీత వైపు చూసింది. సునీత ముఖం అప్పటికీ గంభీరంగానే ఉంది. కాని ఆ కళ్లల్లో కోపం లేదు. బదులుగా ఒక రకమైన బిడియం ఉంది. బావున్నాయి తల్లీ, మంచి కరకరలాడుతున్నాయి. సునీత ఏమీ మాట్లాడలేదు. కాని ఆమె లోపలికి వెళ్ళలేదు. వాళ్లపక్కనే మరో కుర్చీలో కూర్చుంది. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. దూరంగా గుడి నుండి సంధ్యాదీపం హారతి వినిపిస్తోంది. కాని ఆ నిశ్శబ్దంలో, ఆ నూనెవాసనలో ఒక కుటుంబం మళ్లీ ఒకటే అవుతోంది. మేకల దొడ్డిలో ఆకలి తీరిన మేకలు ప్రశాంతంగా నెమరువేసుకుంటూ పడుకున్నాయి. వాటి ఏడుపు ఆగిపోయింది. బదులుగా ఇప్పుడు ఆ ఇంట్లో సంభాషణలు మొదలయ్యాయి.